Welcome to Jana Times, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to Jana Times. మూడు వేలు పోయా నాలుగు వేలు వచ్చే పెన్షన్ డాం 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 కాకర్ల సురేష్. ఎస్, అవుననే చెప్పాలి. కాకర్ల సురేష్ ఇటీవల ప్రచారంలో టీడీపీ మేనిఫెస్టో తీసుకెళ్ళి మూడు వేలు కాదు నాలుగు వేలు ఇస్తాము అంటే ఇప్పుడు వచ్చే పెన్షన్ ఆపిచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అది చెప్పకుండా మూడు వేల నుంచి నాలుగు వేలకు ఇస్తాము, ఇంకా వృద్ధులకు ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా అభివృద్ధి పనులు చేస్తాము, చాలా కార్యక్రమాలు చేస్తాం, నాతో పాటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ప్రభాకర్ రెడ్డి గారు కూడా సహాయ సహకారాలు మీకు అందరికి అందిస్తారు అని చెప్పి కాకర్ల సురేష్ ప్రచారం సాగిస్తూ వస్తున్నారు. కానీ వాస్తవ రూపేణ
గవర్నమెంట్ వచ్చాక నాలుగు వేలు వస్తుంది.
ఏప్రిల్ నుంచేనమ్మా.
జూన్లో గవర్నమెంట్ వచ్చాక నాలుగు వేలు వస్తుంది. ఈ లోపల కూడా నా ఇవి యాడ్ చేసి ఒకసారి ఇస్తారు మళ్ళీ.
జూలై నెలలోనే ఏడు వేలు వస్తాయి ఒకటేసారి.
ఒకటేసారి వస్తాయి. ఇంకొకటి నీళ్లు ఉన్నాయి తాగేదానికి సరిగేడా ప్లాంట్ ఉందా? వాటర్ రోడ్ లేవు.
కానీ వాస్తవ రూపేణా ఎత్తుకుంటే ఇటు కాకర్ల సురేష్ ఎన్ఆర్ఐ వ్యక్తి అయ్యి ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినప్పటికి కూడా చంద్రబాబు నాయుడు షేడ్స్ కాకర్ల సురేష్ గారు ఇంకా గమనించలేదంటే దానికి వారి విజ్ఞతకే మనం వదిలేయాలని పరిస్థితి ఏర్పడతా ఉంది. చంద్రబాబు నాయుడు దాదాపు గత మూడు సంవత్సరాల నుంచి వాలంటరీ వ్యవస్థ పైన ఎన్ని నిప్పులు జరుగుతూ ఉన్నారో, పవన్ కళ్యాణ్ చేత ఎన్ని నిప్పులు జరిగించారో ఇవన్నీ తెలుసుకోవాల్సిన విషయం కాకర్ల సురేష్ గారికి ఉంది. ఈరోజు వృద్ధా పెన్షన్లు కానీ, వితంతువులు కానీ, ఇటు దివ్యాంగులు కానీ చంద్రబాబు నాయుడు తిట్టే తిట్లు, గ్రామాల్లో తిట్టే తిట్లు కానీ కాకర్ల సురేష్ గారు వింటే మూడు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ పెంచుతారనే మాటే చెప్పడం మానేస్తారు. ఇటు రోడ్లు, డ్రైనేజ్లు ఇవన్నీ టీడీపీ గవర్నమెంట్లో అభివృద్ధి చెందాయని చెప్పి చెప్పడం ఇది హాస్యాస్పదంగా ఉందని కూడా చాలామంది టీడీపీ వారే నవ్వుకుంటా ఉన్నారు. ఇటు వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెట్టిన నవరత్నాల పథకాల్లో వాలంటీర్ వ్యవస్థ విస్తృత స్థాయిలో ప్రతి నెలా పోయి ఒక యాభై కుటుంబాల్లో ఒక బిడ్డ మాదిరి ప్రతి ఒక్కరికి కావాల్సిన సదుపాయాలు ఏర్పరిచిన విషయం కాకర్ల సురేష్ గారు గమనించాలి. అదే కాకుండా కాకర్ల సురేష్ గారికి మంచి పేరు ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు వల్ల కాకర్ల సురేష్ గారికి చెడ్డ పేరు రాబోతా ఉంది. అంతేకాకుండా కాకర్ల సురేష్ గారు ఇటు టీడీపీ నుంచి కాకుండా ఇండిపెండెంట్గా వేసున్నా కూడా పూర్తి స్థాయిలో మంచి ఫైట్ ఇచ్చి ఉండేవాళ్ళు. టీడీపీతో టీడీపీ టికెట్ తెచ్చుకోవడం కాకర్ల సురేష్కు చాలా వరకు పట్టిన గ్రహణం అని చెప్పి కూడా కొద్దిమంది భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే వెనకలు ఉండేది మహామహులు. నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఒకరు, రెండు సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఒకరు, ఒకసారి గెలిచిన ఎమ్మెల్యే ఒకరు.
పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి ఒకరు. అంతేకాకుండా ఇటీవలే వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు కూడా చేరారు. అంటే మొత్తం ఐదు మంది అయ్యారు. ఈ ఐదు మంది మధ్యన తట్టుకొని ఈ పసిబిడ్డ బయటికి ఏ విధంగా బయటపడాలని కూడా బయటపడగలడని కూడా చాలా మంది భావిస్తూ ఉన్నారు. ఇక కాకర్ల సురేష్ గారు ఈ మూడు వేలు పోయి నాలుగు వేలు వచ్చే పెన్షన్ డామ్ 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 అనే మాట మాట్లాడి ఆపేయకపోతే వృద్ధుల్లో చాలా వరకు అతని అతనిపైన వ్యతిరేకత భావనలు వచ్చే పరిస్థితి ఉంది. ఒకవేళ టీడీపీ గెలిచి పొరపాటున ఏదన్నా రూలింగ్ వస్తే అప్పుడు మూడు వేలు నాలుగు వేలు కాదు ఏడు వేలు ఇచ్చినా కూడా దానికి సబబుగా ఉంటుంది. ముందుగానే అమ్మ పెట్టదు అడుక్కోనేదని చెప్పి ఒక సామెత ఉంది. ఇచ్చేదాన్ని చెడగొట్టి ఇవ్వబోయేదాన్ని కళ్ళుగుంత పైన చూపిస్తా వస్తే నమ్మేదానికి ఈ కాలంలో ఎవరు అంత అవివేకులు లేరు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎడ్యుకేట్ అయి ఉన్నారు. అది మీరు కాకర్ల సురేష్ గారు, మీరు ఎన్ఆర్ఐ క్యాండిడేట్ కాబట్టి మీరు కూడా గ్రహించాలని చెప్పి కొద్దిమంది వైసీపీ కార్యకర్తలు భావిస్తూ ఉన్నారు.